దాకా 8 గంటల ఉద్యోగం చేయటం ఇష్టం లేని వాళ్ళు చాలామందే ఉంటారు. సొంతంగా ఏదైనా చేసుకుంటే బాగుంటుందనుకుంటారు. అలాగని ఏదైనా బిజినెస్ చేయాలంటే వ్యాపార కుటుంబాల్లో పుట్టాలేమో అనుకుంటారు. అయితే మీ ఆలోచన తప్పు. ఈరోజు ఈ వీడియో చూస్తే మీకు మరిన్ని విషయాలు తెలుస్తాయి. మీకున్న తెలివితేటలతో, శక్తియుక్తులతో వ్యాపారం ఎలా మొదలు పెట్టాలో అర్థమవుతుంది. మీరే ఒక సంస్థకి అధిపతి ఎలా కావాలో తెలుస్తుంది. ఈరోజు వీడియోలో మీరు బిజినెస్ ఎలా మొదలు పెట్టుకోవాలో తెలియజేస్తాం. మీరు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలంటే మీకు ఎలాంటి సమాచారం కావాలి, ఎలాంటి అడుగులు వేస్తే మీ వ్యాపారాన్ని సమర్థవంతంగా లాభాల బాటలో నడపగలరో తెలుసుకుందాం. మీ నూతన వ్యాపారానికి సంబంధించి సమగ్ర సమాచారం ఈరోజు ఈ వీడియోలో అందించబోతున్నా. బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఏ వ్యాపారం చేయాలో అర్థం కావటం లేదా? ఏం పర్వాలేదు. ఏ బిజినెస్ను అయినా చిన్నగానే ప్రారంభించాలి. తర్వాత చిన్న వ్యాపారాన్ని క్రమంగా పెద్ద స్థాయికి తీసుకెళ్లాలి. ఫేస్బుక్, గూగుల్, అమెజాన్ వంటి కంపెనీల్ని మనకి ఆదర్శంగా తీసుకోవాలి. స్టెప్ 1, మీకు ఏ విషయంలో ఆసక్తి ఉందో ఆ విషయాన్ని బిజినెస్గా మార్చుకోండి. ఏదైనా బిజినెస్ మొదలుపెట్టినప్పుడు ఇది చాలా ముఖ్య విషయం. మీకు ఏ పని బాగా వచ్చో, ఎలాంటి పని చేస్తే మీకు చాలా ఇష్టమో ఆలోచించండి. మీరు ఏ పని స్కిల్ఫుల్గా చేయగలరో ప్లాన్ చేసుకోండి. ఏ పని మీరు సంతోషంగా చేయగలరో చూడండి. టైం తెలియకుండా పనిచేయాలి. మీరు ఏ పనిలో టైం పెట్టి, డబ్బులు పెట్టి, శ్రమ పెట్టి పని చేయడానికి సిద్ధంగా ఉన్నారో ఆ పనినే ఎంచుకోండి. అందుకే వ్యాపారంలో మొదటి అడుగు వేసేందుకు ఇవన్నీ చాలా ముఖ్యమైనవి. ఆ తర్వాతే మీరు రెండో అడుగు వేయగలరు. మీరు ఎంచుకునే రంగం ఏదైనా కావచ్చు. బ్యూటీ, ఫ్యాషన్, ప్రాపర్టీ, షాప్ ఇలా ఏదైనా కావచ్చు. మీరు పనిలో ఉన్నప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు, ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు, మీరు ఎలాంటి పనిలో ఉన్నా సరే ఇన్నోవేట్ ఆలోచనలు చేయండి. మీ ఆలోచనల నుండి ఒక స్టార్టప్ ఆలోచన వస్తుంది. మీకు దగ్గరలో మీరు చేయగలిగిన పని ఏముంది, జటిల సమస్య ఏముందో ఆలోచించండి. ఆ సమస్యల్ని పరిష్కరించడానికి మీరైతే ఏం చేస్తారో అది బిజినెస్గా ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందో ప్రణాళికలు వేసుకోండి. అధ్యయనం చేయటం. మీరు ఏ రంగంలో అయితే పని చేయాలనుకుంటున్నారో ఆ రంగం గురించి లోతుగా అధ్యయనం చేయండి. అందులో ఎదురయ్యే సవాళ్లకు సమాధానం కూడా వెతుక్కోవాలి. మీ బిజినెస్కి మార్కెట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తోంది, మీ టార్గెట్ కస్టమర్స్ ఎవరు, మీ ప్రొడక్ట్కి మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా, మీకన్నా పెద్ద కంపెనీస్ ఇలాంటి సర్వీస్ అందిస్తున్నాయి, ఈ ఫీల్డ్లో ఏ స్థాయిలో పోటీ ఉంది, ఇంత పోటీలో మీ ప్రొడక్ట్కి మార్కెట్లో ఏ మేరకు ప్రత్యేక స్థానం ఉంటుంది, ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలన్నీ మార్కెట్ రీసెర్చ్లో దొరుకుతాయి. ఈ రెండో అడుగులోనే మీ బిజినెస్ గురించి బాగా ఆలోచించగలరు. ఇక ఇప్పుడు మూడో అడుగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో తెలుసుకుందాం. బిజినెస్ ప్లాన్ ఉండాలి. మీరు మార్కెట్లో ఎలాంటి వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారు, ఆ ప్రొడక్ట్కి మార్కెట్లో ఎలాంటి డిమాండ్ ఉంది, ఈ విషయాలన్నీ తెలుసుకున్నాక మీ బిజినెస్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలి. బిజినెస్ ప్లాన్ ఉంటేనే మార్కెట్లో మీరు నిలబడగలరు, మీ ప్రోడక్ట్ని బాగా అమ్ముకోగలరు. బిజినెస్ ప్లాన్ చేసేటప్పుడు మీ వ్యాపారం కోసం ఏదైనా పెట్టుబడి కావాలా, ఆ పెట్టుబడి ఎవరైనా ఇవ్వగలరా అని ఆలోచించాలి. ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఒక డీటెయిల్డ్ బిజినెస్ ప్లాన్ చేసుకోవాలి. ఇందులో అన్ని విషయాల గురించి ఆలోచించాలి. Summary, company description, product and services, market analysis, marketing strategy, management summary, financial analysis. Me business plan study investor ద్వారా చేయించి మీరిచ్చిన సమాచారంతో వారు సంతృప్తి చెందితేనే మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ దొరుకుతుంది. మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ అవసరం లేకపోతే కనుక మీ బిజినెస్ ప్లాన్ని ఒక నోట్బుక్లో రాసుకోండి. సమయానుకూలంగా ఆ ప్లాన్ని మార్చుకోవటం, మరింత మెరుగ్గా చేసుకోవటం చేయొచ్చు. ఇక స్టెప్ 4, వ్యాపారానికి అవసరమయ్యే ఖర్చుల లెక్కలు అంచనా వేసుకోవాలి. చాలామంది ఈ పనిని వాయిదా వేస్తూ ఉంటారు. తర్వాత చేసుకోవచ్చులే అని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, లేదా అంత ముఖ్యమైన విషయం కాదు అనుకుంటారు. కానీ వ్యాపారంలో చిన్న చిన్న పనులే చాలాసార్లు పెద్ద పెద్ద సమస్యల్ని నివారిస్తాయి. అలాంటిదే ఇది కూడా. ఖర్చులు రాసుకోవటం, దేనికి ఎంత ఖర్చు పెడుతున్నారో లెక్క వేసుకోవటం అనేది చాలా అవసరం. అలాంటప్పుడే ఎక్కడ ఖర్చు తగ్గించుకోవచ్చు, మిగతా వాటి మీద ఎక్కడ వెచ్చించాలి అని తెలుసుకోవచ్చు. అందుకే బిజినెస్ ప్లాన్ ఎంత ముఖ్యమో ముందుగా డబ్బులు వేటి మీద ఖర్చు పెట్టాలనే అంచనా కూడా అంతే అవసరం. ఇలాంటి అంచనా ఉంటేనే మొదట్లో దేని మీద ఖర్చు పెట్టాలో తెలుస్తుంది. అందుకే వ్యాపారం మొదలుపెట్టిన మొదటి రోజు నుండే ఖర్చులకు సంబంధించిన లెక్కలు వేసుకోండి. దేని మీద ఖర్చు పెట్టాలనే స్పష్టమైన ఆలోచన కలిగి ఉండాలి. Licence and permit, legal fees, insurance, equipments, branding, market research తప్పక ఖర్చు చేయాల్సిన విషయాలుగా రాసుకోవాలి. ఇవన్నీ పక్కాగా ఉంటేనే ఆడిటింగ్ సమయంలో మీకు ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఒత్తిడి లేకుండా కూడా ఉండగలుగుతారు. స్టెప్ 5, బిజినెస్ స్ట్రక్చర్ తయారు చేసుకోవటం. వ్యాపారం మొదలుపెట్టే కంటే ముందే మీ బిజినెస్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందనే అంచనా మీకుండాలి. మీరొక్కరే నిర్వహిస్తారా, గ్రూప్ ఆఫ్ పీపుల్ నిర్వహిస్తారా, లేక కార్పొరేషన్లా నిర్వహిస్తారా? మీ అంచనా మీకుండాలి. బిజినెస్ స్ట్రక్చర్ క్లియర్గా ఉండటం చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ట్యాక్సెస్ పే చేసే విషయం వీటి మీదే ఆధారపడి ఉంటుంది. Step 6, business registration. మీ వ్యాపారానికి ఒక మంచి పేరు కూడా ముఖ్యమే. మీ బ్రాండ్ వాల్యూ పెరిగేలాగా మీ కంపెనీకి పేరు పెట్టడం అవసరం. యూనిక్గా ఉండాలి, క్యాచీగా కూడా ఉండాలి. మీ కంపెనీకి పేరు నిర్ణయించుకున్నాక దాన్ని రిజిస్టర్ చేయటం మాత్రం మర్చిపోకండి. స్టెప్ 7, లైసెన్స్ అండ్ పర్మిట్ తీసుకోవడం. పేరు రిజిస్టర్ చేయించుకున్నాక లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది, పర్మిట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు చేయాలనుకున్న వ్యాపారానికి ఎలాంటి లైసెన్స్ తీసుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్లాలనే విషయాలు రాసుకోవాలి. దీంతో మీ లైసెన్స్ ప్రాసెస్ కొంచెం సులువవుతుంది. స్టెప్ 8, బిజినెస్ కోసం మంచి లొకేషన్ సెట్ చేసుకోవాలి. వ్యాపారానికి అనుకూలంగా లొకేషన్ని ఎంపిక చేసుకోవటం కూడా చాలా ముఖ్యమైన విషయం, అవసరమైన విషయం కూడా. అలాగే మీలాగే వ్యాపారాలు చేసే ఇతరులు ఎలాంటి లొకేషన్స్లో తమ వ్యాపారాలు నిర్వహిస్తున్నారో తెలుసుకోవాలి.
స్టెప్ 9, అకౌంటింగ్ సిస్టమ్ సెట్ చేసుకోవడం. మనం చేసే వ్యాపారం ఎలాంటిదైనా సరే జమా ఖర్చులు మాత్రం తప్పకుండా రాసుకోవాలి. అకౌంటింగ్ సిస్టమ్ బాగుండాలి. అప్పుడే మీ వ్యాపారానికి సరైన బడ్జెట్ వేసుకోగలరు, వాటిని సరిగ్గా నిర్వహించగలరు. ఈ పని మీరే స్వయంగా చేసుకోవచ్చు, లేదంటే ఆ పని కోసం అకౌంటెంట్ని నియమించుకోవచ్చు. అది ఎక్కువ శ్రమతో కూడిన పని కూడా ఏం కాదు. స్టెప్ 10, బిజినెస్ టీమ్ని తయారు చేసుకోవటం. మీరొక్కరే అన్ని పనులు చేసుకోగలిగితే మంచిదే. అలా చేసుకోలేనప్పుడు సమర్థవంతమైన టీంని నియమించుకోవటం చాలా ముఖ్యం. లేదంటే అవసరాన్ని బట్టి టీంని రిక్రూట్ చేసుకుంటూ వెళ్ళటం ఇంకో పద్ధతి. బిజినెస్ చేయాలి, సంతోషంగా ఉండాలి, కుటుంబంతో సరదాగా గడపాలి అనుకుంటే మాత్రం సరైన టీంని నియమించడం చాలా అవసరం. లేదంటే ఒక్కరే అన్నీ చేసుకోవాలనుకుంటే ఒత్తిడికి గురి కావాల్సి ఉంటుంది. బిజినెస్కి ఒక లిమిటేషన్ ఏర్పడుతుంది. ఎక్కువ డబ్బులు కూడా సంపాదించలేరు. మీకోసం మీరు టైం కేటాయించుకోలేరు. క్వాలిటీ టైం కుటుంబానికి ఇవ్వలేరు. అందుకే ఒక మంచి టీంని తయారు చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలరు. స్టెప్ 11, బిజినెస్ని ప్రమోట్ చేయటం. బిజినెస్ మొదలు పెట్టగానే సరిపోదు, దాన్ని ప్రమోట్ చేసుకోవటం కూడా చాలా ముఖ్యమైన పని. అప్పుడే కస్టమర్స్కి మీరు మరింత చేరువ కాగలరు. మీ ప్రొడక్ట్స్ గురించి, మీ సేవల గురించి వారికి తెలిసే అవకాశం ఉంటుంది. ప్రమోషన్తోనే మార్కెట్లో మీ వ్యాపారానికి గుర్తింపు వస్తుంది. మీ వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి ఉపయోగపడుతుంది. స్టెప్ 12, మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి. ఒక్కో అడుగు వేస్తూ మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారు. అయినా సరే వ్యాపారం అంటేనే ఒడిదుడుకులు కదా. అందుకే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కుంగిపోకుండా ఉండాలి, పొంగిపోకుండా ఉండాలి. వాటన్నింటినీ ప్రశాంతంగా ఎదుర్కొనే మనస్తత్వం కావాలి. ఏ ఆసక్తితో వ్యాపారాన్ని మొదలుపెట్టారో ఆ ఆసక్తిని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. వీటన్నిటికీ సిద్ధపడి మీరు మీ వ్యాపారాన్ని ఆరంభించాలి. నెమ్మదిగా ఒక్కో